కాదు, ఇంకా ఎవరున్నారు? ఓకే ఓకే ఓకే, మీరు కొంచెం ఆడియన్స్ ఆడియన్స్ పిల్లల్ని తోసకుండా కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అమ్మా అందరూ. ఓకేనా? Okay okay, play song play. Song ఏమని చెప్పొచ్చు కదా ఒకసారి. ఏ క్విక్గానా? ఓకే ఓకే, స్టార్ట్ చేస్తున్నాను పిల్లలు. ఓకేనా? ఓకేనా? ఇంకా పాట ఇది ఎవరు ఫోన్ కన్నాడు అని నరికేయాలి, ఎవరు? సరే సరే, ఈ మళ్ళా పెడదామా ఈ రౌండ్? మళ్ళీ మళ్ళీ పెడదాం అంటే గర్తలు తీద్దాము. ఓకే, ఏమైంది? ఆ మళ్ళీ ఇందాక అది సాంగ్ అయిపోయింది, ఇప్పుడు మన సాంగ్ పెడుతున్నాను. ఓకేనా? లేక లేకుండా నిల్చో. దాన్ని రెడీ రెడీగా ఉండండి. హరీష్ తమ్ముడు, హరీష్ సాంగ్ ప్లీజ్. పిల్ల, you lost the game. Okay, disappoint cap ఇచ్చండి రా మామ కోడలికి. ఓకే, నెక్స్ట్ బెట్ ఉంది. ఓకే ఓకే, లేండి. వెరీ గుడ్ మామ, ఆల్ the best. అలాగే బన్నీ పాప all the best. Pandu, okay, Pandu అంటుందా పాప? Okay okay okay, very all the best, all the best. Best of three song play.
Okay okay, well play well play well play well play well play తల్లి. బెస్ట్ ఆఫ్ త్రీలో వెల్ ప్లేడ్. అల్లుడు కప్పు ముఖ్యం బిగులు. ఇటు లేడీ సింగం, అటు బాయ్ సింగం, ఎవరు గెలుస్తారో చూద్దాం. లేడీస్ అందరూ మా లేడీ సింగంకి సపోర్ట్ గా ఉన్నారు. మా అల్లుడికి అందరూ వేసండి. ఓకే, సాంగ్ సాంగ్ ప్లే. తమ్ముడు హరీష్ సాంగ్ ప్లే చేయమ్మా. ఎక్కువసేపు. లేడీ సింగం తల్లి విన్నర్, ఫైనల్ విన్నర్. అలాగే రన్నర్ మా అల్లుడు. Very good, very good performance అల్లుడు. బాయ్స్ మనసుల్ని గెలుచుకున్నారా? కప్పపోతే పోయిందిరా. నెక్స్ట్ అలాగే విన్నర్ ధరణి, రన్నర్ పేరు బావా పేరు.